ఫ్రెండ్స్, ఈ కాస్ట్కి బ్లౌజ్ పీసే రాదు. అలాంటిది ఇంత హెవీ వర్క్, బ్యాక్ సైడ్ అంతా హెవీ వర్క్ ఉంది. హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్ దగ్గర ఇలా నీట్గా వర్క్ చేశారు. సేమ్ బ్లౌజ్ డిజైన్లో 9 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ వర్క్ బ్లౌజ్కి రివ్యూస్ కానీ రేటింగ్స్ కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వర్క్ చూసారా, ఇంత హెవీ వర్క్ మీరు క్లాత్ ఇచ్చి చేయించుకోవాలంటే ఈజీగా 2000 నుంచి 2500 వరకు అవుతుంది. అంత నీట్గా వర్క్ చేశారు. బ్లౌజ్ అంతా వర్క్ ఉంది, చూసారా ఎంత బాగుందో. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 9 ఇంచెస్ ఇచ్చారు. బ్లౌజ్ లెంత్ 15 ఇంచెస్ ఇచ్చారు. హ్యాండ్ లెంత్ చూసారా, 11 ఇంచెస్ వరకు ఉంది. ఎంత హెవీగా వర్క్ చేశారో చూసారా. ఈ బ్లౌజ్ పైన బోర్డ్స్ కానీ అలాగే ఈ లీవ్స్ కానీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్లాక్ కలర్ మీద ఎంత నీట్గా వర్క్ చేశారో చూసారా ఫ్రెండ్స్. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచెస్ వరకు ఇచ్చారు. మీకు ఇంత డీప్ వద్దు అంటే ఇలా క్రింది కట్ చేస్తే సరిపోతుంది. థ్రెడ్ వర్కే కదా, కట్ చేస్తే సరిపోతుంది. ఈ బ్లౌజ్ పీస్ రెండు సగాలుగా ఇచ్చారు. ఒక పార్ట్ ఏమో బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు. సెకండ్ పార్ట్లో ఒక హ్యాండ్ అలాగే ఫ్రంట్ పార్ట్ ఇచ్చారు. క్లాత్ అయితే 1 మీటర్ పైనే ఉంది ఫ్రెండ్స్. చాలా నీట్గా మనం బ్లౌజ్ని అస్సలు జాయింట్స్ రాకుండా డిజైన్ చేసుకోవచ్చు. మీకు ఈ బ్లౌజ్ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కామెంట్ చేయండి, ఫేస్బుక్లో కమెంట్స్లో ఇస్తాను. నచ్చితే బుక్ చేయండి.